అందరికీ నమస్తే, నేను మీ శారదని. Welcome to SARADA'S CHANNEL. ఇవాల్టి స్పెషల్ వీడియో మేలు చేసే బూడిద గుమ్మడికాయతో కమ్మని జ్యూస్ అండి. బూడిద గుమ్మడికాయే కదా అని తక్కువ చేసి మాత్రం చూడొద్దండి. ఈ బూడిద గుమ్మడికాయలో ఎన్ని పోషక విలువలు ఉన్నాయో, ఎన్ని లాభాలు ఉన్నాయో ఈ జ్యూస్ తాగడం వలన తెలుసుకుందాం. ముందుగా అయితే గుమ్మడికాయను మార్కెట్ నుంచి తీసుకువచ్చిన తర్వాత చక్కగా శుభ్రంగా కడగాలి. తరువాత ముక్కలుగా కట్ చేసుకుందామండి. కట్ చేసుకునే ముందు ఈ బూడిద గుమ్మడికాయకు ఎన్ని పేర్లు ఉన్నాయో తెలుసుకుందాం. తెల్ల గుమ్మడి, కూష్మాండం, winter melon, wax gourd, Chinese water melon ఇలా అనేక పేర్లతో పిలుచుకునే బూడిద గుమ్మడితో చేసే హల్వా, వడియాలు ప్రసిద్ధం. ఇది ఔషధంగానూ పనిచేస్తుంది. ఇందులో పోషకాలు అధికమే. దీని జ్యూసు ఎంతో మంచిది. చక్కగా గుమ్మడికాయను ఇలా రెండుగా కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అందులో గింజలు ఉంటాయండి. ఆ గింజలు మొత్తం తీసేసి పైన తొక్కు కూడా చెక్కు కూడా తీసేయాలండి. అప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ బూడిద గుమ్మడికాయ రసం తాగడం వల్ల శరీరానికి పొటాషియం, కాల్షియం, ఫోలేట్, పీచు, బి వన్, బి నైన్, సి విటమిన్లు అందుతాయి. రక్తంలో చక్కెర స్థాయి క్రమబద్ధంగా ఉంటుంది. ఈ బూడిద గుమ్మడికాయ జ్యూసు తాగడం వలన ఊబకాయం రాదు. ఈ బూడిద గుమ్మడికాయ జ్యూసు తాగడం వలన అరుగుదల బాగుంటుంది, వేళకు ఆకలి వేస్తుంది, శరీరంలో చేరిన హానికరమైనవి బయటకు వెళ్ళిపోతాయి, కొలెస్ట్రాల్ అదుపులో ఉంటుంది, గుండె జబ్బులు వచ్చే అవకాశం తగ్గుతుంది. ఇక్కడ నేను చూపించిన విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ముందు గింజ భాగం తీసివేసి తర్వాత చెక్కు భాగం తీసి ఆ తర్వాత ఇంకాస్త చిన్న చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసుకోవాలండి. ఆ తర్వాత ఒక జ్యూసర్ జార్ తీసుకొని అందులో కొన్ని అల్లం ముక్కలు, కాస్త సాల్ట్ వేసుకోవాలి. నేనైతే ఇక్కడ రాళ్ళ ఉప్పు వేస్తున్నాను. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి బూడిద గుమ్మడికాయ ముక్కలు ఉన్నాయి కదండి, అవన్నీ వేసి ఒక్క గ్లాసు వాటర్ పోసి మిక్సీకి వీలైనంత వరకు మెత్తగా వేసుకోవాలి. ఇలా తయారు చేసినటువంటి జ్యూసు తాగడం వల్ల మూత్రపిండాలు ఆరోగ్యంగా ఉంటాయి, రోగనిరోధక శక్తి పెరుగుతుంది, చర్మం పొడి బారదు, కాంతి వస్తుంది. ఇరవై ఒక్క రోజులు ఈ జ్యూస్ తాగిన వారు టైప్ టూ డయాబెటీస్ నుంచి ఉపశమనం పొందినట్లు సర్వేలో తేలింది.
జ్యూస్ చేసిన తరువాత ఇలా ఒక నెట్ తీసుకొని క్లాత్లో మనము వడకట్టినట్టయితే తాగేటప్పుడు చక్కగా ఉంటుందండి. అందువలన ఒక శుభ్రమైన క్లాత్ తీసుకొని క్లాత్లో వడకట్టాలి. ఈ బూడిద గుమ్మడికాయ జ్యూస్ తయారు చేసేది సులభమే. ఇది మన అందరికీ అందుబాటులోనే ఉంటుందండి, తక్కువ రేట్లోనే దొరుకుతుంది. ఇలా తయారు చేసుకున్నటువంటి జ్యూస్ తీసుకోవడం వలన ఇది యాంటీబయాటిక్గాను పనిచేసి జ్వరం, దగ్గుల నుంచి బయటపడడంలో సహాయపడుతుంది మరియు మానసిక ఒత్తిడి తగ్గిస్తుంది. తెలుసుకున్నారు కదండి, బూడిద గుమ్మడికాయ జ్యూస్ తాగడం వలన ఎన్ని లాభాలు ఉన్నాయో. ఇన్ని లాభాలు ఉండే బూడిద గుమ్మడికాయను మనము వదులుకుంటామా? మరెందుకు ఆలస్యం? ఇంతవరకు ఈ జ్యూస్ తాగనట్లయితే ఒక్కసారి ట్రై చేయండి. అంతేనండి, ఈ వీడియో ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది అని నేను ఈరోజు పరగడుపున ఈ జ్యూస్ తీసుకున్నాను. మీకు కూడా తెలుస్తుందని వీడియో రూపంగా అప్లోడ్ చేస్తున్నా. ఉపయోగపడుతుంది అంటే లైక్ చేసి షేర్ చేయండి. మన శారదాస్ ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. శారదాస్ ఛానల్లో ఇలాంటి హెల్త్ బెనిఫిట్స్ వీడియోసే కాదండి, ఎంతో రుచికరమైన వంటల వీడియోలు, health tips, beauty tips, kitchen tips, unboxing videos, shorts అన్నీ మీరు ప్లేలిస్ట్లో చూస్తూ ఉండండి. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.